అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నిర్వాసితులందరూ రోడ్డున పడి సుమారు 3 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా నిర్వాసితుల మీద ఎటువంటి స్పందన లేకపోవడం అనేది ఇది చాలా బాధాకరం. డైరెక్ట్గా కలెక్టర్ గారికి స్పందనలోనే ప్రతి నిర్వాసితుడు కూడా తమ బాధ చెప్పుకొని లెటర్ రూపంలో కలెక్టర్ గారికి అయితే సబ్మిట్ చేయడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా పదే పది సార్లు చెప్పడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు, దీని మీద స్పందించారు. అలాగే కలెక్టర్ గారు స్వయంగా మొన్నటికి మొన్న వచ్చి నిర్వాసితులందరినీ పెట్టుకోమని చెప్పినా కూడా ఈ మేనేజ్మెంట్ ఎందుకని ఆలోచిస్తుందో లేకపోతే ఎందుకు కొంటి సాకులు చెప్తుందో అనేది మాకు అర్థం కావట్లేదు. మేము ఇప్పటి వరకు శాంతియుతంగా ఉండడానికి కారణం ఏంటంటే మేము యాజ్ ఏ ఒక గవర్నమెంట్గా వచ్చాము, ఒక గవర్నమెంట్ పరిధి నుంచి వచ్చాము, కలెక్టర్ గారి పరిధి నుంచి వచ్చాము. కాబట్టి మా బాధలు మేము కలెక్టర్ గారు చెప్పుకున్నాం. ఆ కలెక్టర్ గారు వచ్చి మరి స్టీల్ ప్లాంట్కి చెప్పినా కూడా మీరు పెట్టుకునే స్థితిలో లేరంటే మేము మాత్రం రేపటికి మా కార్యాచరణ రూపుదిద్దుకొని మేమైతే మాత్రం సేఫ్టీలు ఆపడానికి, అవసరమైతే గేట్లు స్తంభించడానికి కూడా ప్రతి నిర్వాసితులు కూడా కడుపు మాడిన ప్రతి నిర్వాసితులు కూడా రోడ్డు ఎక్కడానికి సిద్ధంగానే ఉన్నాము. కాకపోతే ఇన్ని రోజులు ఆలోచించాము, దాన్ని మీరు చాలా చులకనగా చేశారు. ఎందుకంటే నిర్వాసితుడు ఏమీ చేయలేడేమో, లేకపోతే వాడిని బయటికి పంపించేస్తే వాడు జడిసిపోతాడేమో అనుకున్నారేమో. ఆల్రెడీ మా పొట్ట కాలిపోయి మా బతుకులు చీలిపోయి ఉన్నాం. మీరు అరెస్టులు చేసినా లేకపోతే ఇంకోటి చేసినా మాకు భయపడేదేమీ లేదు. అరెస్టులు చేస్తే జైల్లోకి వెళ్ళి మేము తింటాం, మా పిల్లం పిల్లలు తీసుకొని వెళ్ళి మేము జైల్లో కూర్చుంటాం తప్ప మా వదిలే ప్రసక్తే లేదు. ఏదైతే మా జీవనాభివృద్ధి మాకు సెట్, మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిర్వాసితులు మీకు అవసరం లేకపోతే వన్ టైం సెటిల్మెంట్ చేయండి, లేదా మా భూమిని మాకు ఇచ్చేయండి. అంతేగాని మా పొట్టగొట్ట కోయడం అనేది అది చాలా దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని అయితే మేము కంపల్సరీగా తిప్పి కొడతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఇప్పటి వరకు కలెక్టర్ గారు మాకు చెప్పారు, కొంచెం ఆగండి నేను మాట్లాడతానన్నారు. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా నేను చూసుకుంటాను ఆగండి అని అన్నారు. కాకపోతే ఇప్పటి వరకు వాళ్ళిద్దరు చెప్పిన మాటల ప్రకారం మేము ఇప్పటి వరకు శాంతియుతంగా ఉన్నాం. ఇకపై మాత్రం శాంతియుతంగా ఉండే ప్రసక్తే లేదు. ప్రతి విషయంలో కూడా మేము ఇకపై నుంచి స్టీల్ ప్లాంట్లో అడ్డుకునే ప్రసక్తి, అడ్డుకునే కార్యక్రమాలు అయితే ఇకపై నుంచి ప్రతి నిర్వాసితుడు కూడా చేస్తాడు. ఇప్పుడు వరకు ఉన్న 8,000 నిర్వాసితులు ఆల్రెడీ గ్రామాల్లో ఉన్నారు. ఆ 8,000 నిర్వాసితులు కూడా రోడ్లు ఎక్కించే బాధ్యత మేమందరం కలిసి తీసుకొని స్టీల్ ప్లాంట్ మీద దండయాత్రకైతే మేము సిద్ధంగానే ఉన్నామని మీడియా పూర్వకంగా చెప్తున్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.